పెన్నా నగర్లో దారుణ స్థితి నెలకొందని, కాలువలు లేక రోడ్లపైనే మురుగునీరు ప్రవహిస్తున్న పట్టించుకునే నాథుడే లేడని, మౌలిక వసతుల లేమితో ప్రొద్దుటూరు మండలం సోమలవారిపల్లె పంచాయతీ పరిధిలోని పెన్నా నగర్ జనజీవనం అస్తవ్యస్తమైందని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ భాష ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం ఆయన పెన్నా నగర్ ప్రాంతంలో పర్యటించి ప్రజల సమస్యలను స్వయానా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇర్ఫాన్ మాట్లాడుతూ ఇక్కడి వీధుల గుండా మురుగునీరు ప్రవహిస్తోందని, ఇలాంటి స్థితిలో ప్రజలు ఎలా జీవించగలరని ప్రశ్నించారు. పాలకులు, అధికారులు నిద్రావస్థలో మునిగిపోయారని, ఓట్లకు ముందు మాత్రమే నేతలకు ప్రజలు గుర్తుకు వచ్చి వరాలు గుప్పిస్తారని, గెలిచిన తర్వాత వీరిని పట్టించుకునే నాదుడే లేరని అన్నారు. ప్రధానంగా ఇక్కడ మురుగునీటి సమస్య ఎక్కువగా ఉందని, కనీసం మురుగు కాలువలు కూడా నిర్మించలేని దుస్థితిలో సోములవారిపల్లి పంచాయతీ ఉందా అని ప్రశ్నిస్తూ మురుగు కాలువల నిర్మాణం చేపట్టకపోవడం వలన ఇక్కడి వీధులు దుర్గంధం వెదజల్లుతూ దోమలకు, పందులకు ఆవాసాలుగా తయారయ్యాయని, ఇందువలన ఇక్కడి ప్రజలకు ముఖ్యంగా చిన్నారులకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులు ఇక్కడి ప్రజలను పట్టి పీడిస్తున్నాయని, మురుగు కాలువల లేమితో త్రాగునీరు కూడా కలుషితం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో ఇక్కడి ప్రజలకు ప్రతి ఇంటి నుండి 2000 రూపాయలు వసూలు చేసి ఇస్తే గాని కాలువలు, రోడ్లు వేయలేమని చెప్పడం మరింత ఆశ్చర్యానికి గురి చేసిందన్నారు. ప్రభుత్వ నిధులతో చేయాల్సిన పనులకు ప్రజల దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం అమానవీయమని, ఇది పరిపాలన వైఫల్యానికి నిదర్శనమన్నారు. సోములవారిపల్లె పంచాయతీకి ఇక్కడి ప్రజలు లక్షలాది రూపాయల పన్నులు చెల్లిస్తున్నా, ప్రభుత్వాలు కోట్లాది రూపాయల నిధులు విడుదల చేస్తున్నా, అవి ఎవరి జోబులోకి వెళ్తున్నాయో ప్రభుత్వం విచారించాలని డిమాండ్ చేశారు. నాయకుల గృహవాసాల దగ్గర చక్కటి సౌకర్యాలతో వీధులు, మురుగు కాలువలు నిర్మించుకున్నారని, ఇక్కడి ప్రజలను ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప కనీసం మనుషులుగా కూడా గుర్తించటం లేదని ఆయన అన్నారు. పెన్నా నగర్ వాసుల సమస్యలకు ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, త్వరితగతిన సమస్యను పరిష్కరించాలని, లేనిపక్షంలో తాము పంచాయతీ కార్యాలయం వద్ద ధర్నా కైనా సిద్ధమే అని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, పెన్నా నగర్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హలో, ఎవరండి?
నేను ఇర్ఫాన్ భాష, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా. రామ్మోహన్ రెడ్డి గారా?
అవునండి.
సార్, నేను ఇర్ఫాన్ భాష సార్ మాట్లాడేది. మీరు పంచాయత్ సెక్రటరీనే కదా రామ్మోహన్ రెడ్డి గారు?
అవునండి.
సార్, ఇక్కడ నేను మన పెన్నా నగర్లో ఉన్నాను. జెండా చెట్టు, పెన్నా నగర్లో జెండా చెట్టు ఆపోజిట్ వీధిలో ఉన్నా.
ఎక్కడ? ఓకే. ఓకే.
ఓకే.
ఏం సార్ ఇంత దయనీయ స్థితిలో ఉంది ఇక్కడ? రోడ్ల మీదనే వేస్టేజ్ నీళ్ళు, అన్ని వాడకం నీళ్ళు అన్ని ఇక్కడే ఉన్నాయి. అసలు కాలువలు కూడా ఏం సార్ అది సార్?
నేను ఒకసారి చెప్తాను, ఒకసారి మా పంచాయత్ సెక్రటరీకి చెప్తాను నేను. మీది ఏది ఎత్తుకు వస్తుందా పెన్నా నగర్?
ఆ గడ్డ మీదనే ఉన్నాం.
గడ్డ మీద 17వ వార్డు.
17వ వార్డు చెప్తానండి. 17వ వార్డు ఎవరికి వస్తుందో చెప్తాను. నేను కూడా ఇన్ఛార్జ్.
ఎందుకు ఇంత అధ్వానంగా ఎందుకు ఉంది సార్ ఇక్కడ? కనీసం కాలువలు కూడా లేకుండా రోడ్ల మీదనే మురికి నీళ్ళు పోవడం ఏంది? మురికి నీళ్ళు
అవునులేండి సార్, నేను ఒకసారి కనుక్కొని చెప్తాను.
అంటే మనకు ఫండ్స్ రాలేదా, ఫండ్స్ లేవా, లేకుంటే చేయకూడదని కాదా?
నేను వచ్చి 10 రోజులు అయిందండి ఇన్ఛార్జ్. నేను ఆయన సెలవు పెట్టి పోయినాడు. నేను కనుక్కొని చెప్తాను మా పంచాయత్ సెక్రటరీ వాళ్ళతో మాట్లాడి.
ఇప్పుడు ఆయన పర్మనెంట్ ఉండే ఆయన లీవ్లో పోయినాడా?
సెలవు పెట్టినాడు, మెడికల్ లీవ్ పెట్టినాడు.
ఎప్పుడు సార్?
ఏమన్నా ఇంకొక 10 రోజులు అంటున్నాడు, 5 రోజులు అంటున్నాడు.
సరే వచ్చి చూడాలి సార్, ఇక్కడ చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి.
మాకు ఈ రోజు రేపు కొంత పీపుల్ సర్వే ఉంది, అది అయిపోతానే వస్తామండి. నేను చెప్తాను, మా సెక్రటరీలోకి చెప్తానండి.
అదే వచ్చిన తర్వాత చూడండి.
అడ్రస్ చెప్పండి, ఎక్కడ అది?
17వ వార్డు.
17వ వార్డు జెండా చెట్టు ఉంది కదా
అడ్రస్ చెప్పండి.
17వ.
ఇక్కడ, జెండా చెట్టు ఆపోజిట్ లో ఉందన్నమాట ఇక్కడ దర్గా సెంటర్.
సరే సార్, సరే చెప్తానండి.
ప్రొద్దుటూరు నియోజకవర్గం పెన్నా నగర్లో ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉందో, ఎంత దయనీయ పరిస్థితిలో ఉందో మీరే గమనించండి. ఎక్కడన్నా చూసారా ఇలాంటి కాలువ అంటే ఇది? ఇవి మంచినీళ్ళు, వర్షం వచ్చిన నీళ్ళు లేకుండా ఇంకొకటో కాదు, ఇవన్నీ మురుగు నీళ్ళు, బాత్రూమ్ నీళ్లు, కడుక్కునేటి, బట్టలు ఉతుక్కునేటి, బోగులు కడుక్కునేవి, బాత్రూంలో ప్రతి నీళ్లు 1, 2 అన్నీ ఇక్కడే కలిసిపోతాయి. చూడండి, ఇక్కడ వరకు కాలువ అనేది లేదు. మనం ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నామో ఆలోచించండి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుంది. ప్రొద్దుటూరు అంటే సెకండ్ బాంబే అంటారు, సెకండ్ మైసూర్ అంటారు. కానీ ఈరోజు పరిస్థితి చూడండి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో మీరే గమనించండి. ఇక్కడ స్థానిక నాయకులు ఏం చేస్తా ఉన్నారు? అయ్యా శేఖర్ యాదవ్ గారు ఏం చేస్తారయ్యా మీరు? 3 సార్లు మీరు కూడా మీ శ్రీమతి గారు 15 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నారు. మీరు ఇప్పుడు ఈరోజు ఈ మండలానికి అధ్యక్షులు. మీరు ఏం చేస్తారయ్యా? డబ్బులు ఎక్కడ పోతా ఉన్నాయి? నిధులు ఎక్కడ పోతా ఉన్నాయి? ప్రజలు కట్టే పన్నులు ఎక్కడ పోతా ఉన్నాయి? ఎంపీ గ్రాంట్స్ ఎక్కడున్నాయి? కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్స్ ఎక్కడున్నాయి? స్వచ్ఛ భారత్లో వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి? ఎన్రేగా ద్వారా వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి? సమాధానం ఉందా మీ దగ్గర? సమాధానం చెప్పండి. ఏంది పరిస్థితి? దీనివల్ల చూడండి, చిన్నపిల్లలు పెద్దలు మా ముందరే ఇద్దరు ముగ్గురు కింద పడినారు ఈ కొంత టైంలోనే. ఇంత దౌర్భాగ్య పరిస్థితులతో ఉన్నారు, రోగాలు వస్తూ ఉన్నాయి.
ఆలోచించండి. ఒక నాయకుడు ఎదురుగా ఇలా రోడ్లు ఉంటాయా? ఒక మాజీ ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్యే కానీ వాళ్ళ ఇళ్ళ ముందర ఇలాంటి రోడ్లు ఉంటాయా? నాయకుల ఎదురుగా చూసుకుంటే రోడ్లు హైవేలను తలపిస్తాయి. కానీ ఆ నాయకులు చేసిన ఈ ఓటర్ల పరిస్థితి దుస్థితి చూడండి. ప్రభుత్వం ఈ ఏరియానే మర్చిపోయింది. కేవలం ఎలక్షన్ల సమయానికి ఓట్లు వేసే యంత్రాలుగానే చూస్తూ ఉన్నారు, ఒక ఓట్లు వేసే యంత్రాలుగానే పరిగణిస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకు ప్రజలకు మంచి వాతావరణం అవసరం లేదా? మంచి కాలువలు అవసరం లేదా? ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వందల వేల కోట్లతో రోడ్లు నిర్మిస్తా ఉన్నాము, డ్యామేజ్ అయిన రోడ్లను రిపేర్లు చేపిస్తున్నామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. కూటమి సర్కార్కి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఇది మీకు కనిపించలేదా? మీరు చేస్తున్న వందల వేల కోట్ల రూపాయలతో మేము రోడ్లు నిర్మిస్తున్నాము, రిపేర్ చేస్తున్నాము అంటున్నారే, మీరు అది చేస్తున్న దాంట్లో మీకు కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నానగర్ కనపడలేదా? సమాధానం చెప్పండి. ప్రజలు కాదా వీళ్ళు? వీళ్ళకు మంచి వాతావరణం ఉండాలని అనిపించదా? చూడండి చిన్న చిన్న పిల్లలు, చూడండి చిన్న పిల్లలు, ఈ పిల్లలు ఇక్కడ నుంచి ఈ కాలువలో మురికి నీళ్ళ నుంచి పోయి ఇక్కడ ముసలోళ్ళు కింద పడతాయి, చిన్న పిల్లలు రోగాల బారిన పడతారు. ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది? ఇప్పుడన్నా మేల్కోండి, ప్రజలను మనుషులను మనుషుల్లా చూడండి. ఇది రాజకీయ సమస్య కాదు, నేను రాజకీయంగా రాలేదు. హ్యూమన్ రైట్స్ కూడా, మానవ హక్కుల వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితులు రావాలా? ఇలాంటి ప్రదేశాల్లో మానవుల హక్కుల సంబంధించిన సంఘాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉద్యమించాలా, పోరాటాలు చేయాలా? ఏందా ఇంత అధ్వాన పరిస్థితుల్లో ఇక్కడ కొంతమంది ప్రజలు కూడా భయపడతా ఉన్నారు. ఏమమ్మా ఏమన్నా సమస్య అంటే దాదాపుగా అందరూ వచ్చినారు, కొంతమంది రాలేదు. ఏమంటే ఇక్కడ నుంచి నేను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత భయపడిస్తారంట, మీరు ఇట్లా వచ్చి ఎందుకు చెప్తా ఉన్నారని చెప్పి భయపడిస్తారంట. ఇక్కడ నాయకులు ఇక్కడ ఉన్న ప్రజలు ఏదన్నా సమస్యలు చెప్తే భయపడిస్తారంట, వాళ్ళకు భయభ్రాంతులు చేస్తారంట. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, ఇక్కడ నుంచి మేము వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరైనా వచ్చి వీళ్ళకు భయపడించడం కానీ ప్రశ్నించడం కానీ చేస్తే అదే నాయకులు ఇంటి ముందర వచ్చి నేను ధర్నా చేస్తా. ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోండి చెప్తా ఉన్నాను. వీళ్ళు సమస్య తెలియజేశారు, మేము సమస్య తెలియజేసుకోవడానికి వచ్చినాం. అధికారంలో పవర్లో మీరున్నారు, మీరు చేయండి, మీరు చేయండి అయ్యా. మీరు చేయనప్పుడు చేత కాదని చెప్పండి, అంతేగాని సామాన్య ప్రజలకు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. అయ్యా శేఖర్ యాదవ్ గారు, మీరేదో 15 సంవత్సరాల నుంచి సర్పంచ్ మండలాధ్యక్షుడు అంటే ఏదో అనుకున్నాము, ఈరోజు తెలుస్తుంది. సమాధానం చెప్పండి. ఇది రోడ్డు మధ్యలో కాలువ పెడితే ప్రజలు హెలికాప్టర్లో పోవాలా? శేఖర్ యాదవ్ గారు చెప్పండి మీరు, ప్రజల పరిస్థితి ఏంటిది?
అసలు ఇక్కడ నడిచే పరిస్థితి ఉందా? ఒక వాహనాలు వెళ్ళే పరిస్థితి ఉందా? ఆటో వెళ్ళే పరిస్థితి ఉందా? ఏందా ఇంత గాలికి వదిలేశారు? కాలువలు కనీసం మౌలిక సదుపాయాలు అది సర్పంచ్ అన్నాక మండలాధ్యక్షుడు అన్నాక కనీస అవసరాలు అది, అవి కూడా చేయనప్పుడు ఎందుకయ్యా ఇవి? రోడ్డు మధ్యలో కాలువ పెడితే ప్రజలు హెలికాప్టర్లో వెళ్ళాలన్నా ఇక్కడ పెన్నానగర్లో గత 10 రోజుల నుంచి ఈ పెన్నానగర్లో ఈ ప్రాంతానికి విచ్చేసి సందర్శించి ఇక్కడ సమస్యలు ఏమున్నాయో తెలియజేయాలని చెప్పి మేము అనుకొని ఇక్కడ ప్రజలకు చెప్పడం జరిగింది. అది చెప్పిన వెంటనే హుటాహుటిన వచ్చి ఇక్కడ వచ్చి ఇవన్నీ తీస్తూ ఉన్నారు. ఇలా అవన్నీ ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ తీసి కాలువ కట్టాలంటున్నారు. మంచిదే, కాంగ్రెస్ పార్టీగా ఇర్ఫాన్ భాష ఇక్కడ వస్తున్నాడని తెలియజేసి తెలిసిన వెంటనే మీరు పనులు మొదలు పెట్టారంటే చాలా సంతోషం, మంచిదే. కానీ 2000 ఇవ్వాలనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉండబడిన నాయకులకు కానీ, పంచాయతీ సెక్రటరీకి కానీ, అలాగే ఇక్కడ ఉండబడిన అధికారులకు కానీ నేను సూటిగా మిమ్మల్ని తెలియజేస్తూ ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక రూపాయలు ప్రజలు ఎవరు ఇవ్వరు. మీరు ఒకవేళ ఇచ్చినా కూడా వీళ్ళు మీకు ఆల్రెడీ డబ్బులు ఇచ్చినా కూడా మీరు దయచేసి వారి డబ్బులు వాళ్ళకు వెనక్కి ఇవ్వాల్సిందే. మీరు ఇవ్వకుంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో కంప్లైంట్ పెడతాం. ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పోయే పరిస్థితి వస్తుంది. భయంతో భక్తితో పనిచేయండి. మీరు మీ బాధ్యతగా పనిచేయండి, భయపడాల్సిన అవసరం లే. మీ విధి నిర్వహణలు మీరు మీ బాధ్యతగా చేయండి. ప్రజలు ఎందుకు కట్టాలయా 2000 ఇక్కడ? మీరు ఇట్లా పడగొట్టేసి రోడ్డు చూడండి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో. ఇలాంటి రోడ్డు పెట్టుకొని మీరు 2000 ఇస్తే ఇవి తీస్తాం, లేకుంటే తీయమని చెప్పి చెప్పడం ఎంత కరెక్టో మీరే ఆలోచించండి. ఇక్కడున్న ప్రజలు ఏ ఒక్కరు కూడా ఈ 5-6 వీధుల్లో ఇలాగే ఉన్నాయి. మీరు ఇక్కడ పని చేసే క్రమంలో ప్రజల దగ్గర నుంచి ఒక రూపాయి వసూలు చేసినా మేము సహించం, ఊరుకోం, పోరాటాలు చేస్తాం, ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, అధికారుల, నాయకుల, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.